Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. Praise the lord. శుభోదయం, గుడ్ మార్నింగ్. అందరికీ వందనాలండి, గుడ్ మార్నింగ్. బాగున్నారు కదండి? దేవుని మహిమ కలుగునుగాక. మానక ఎడతేయకుండా ప్రార్థన చేస్తూనే ఉండండి, చేస్తూ బొండి. మీ కొరకు, మీ కుటుంబం కొరకు, అలాగే మా కొరకు ప్రార్థనే మన ఆయుధం. మనం జయం పొందాలంటే ప్రార్థన ద్వారానే. ఎలాంటి ప్రార్థన అంటే పట్టుదల కలిగిన ప్రార్థన. పట్టుదలతో ప్రార్థన చేయాలి. ఎలా అండి? పట్టుదలతో పొందుకునేంత వరకు ప్రార్థనలు చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. ప్రార్థనలు మానేమనుకోండి బలహీన పడిపోతాం మనము. ప్రార్థన మానేసామనుకోండి ఇక నిరీక్షణ అనేది ఉండదు. మనం వెనక్కి పోతూ ఉంటాం. మనం ముందుకు సాగిపోవాలంటే, ధైర్యంగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలంటే ప్రార్థన. ఏంటంటే ప్రార్థన చేసుకోవడము చాలా శ్రేష్టమైంది, చాలా ముఖ్యము. Praise the lord, hallelujah. అంచేతే ప్రభు అంటాడు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటాడు. శోధనలో రాకముందే ఏమండి, ప్రార్థనలు మనల్ని కాపాడుతూ శోధనలో ప్రవేశించకుండా, పాపంలో పడిపోకుండా, సాతానుకు అవకాశం ఇవ్వకుండా, శోధనలకు అవకాశం ఇవ్వకుండా మనం చేస్తున్న ఈ ప్రార్థనలే, మీరు చేస్తున్న ఆ ప్రార్థనలే యేసయ్య కాపుదలగా ఉంటాయి. దేవునికి మహిమ కలుగునుగాక. సరే అండి, మరి దేవుని వాక్యం మనము చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ నుండి సామెతలు. ఇప్పుడు దైవ ధ్యానముగా సామెతల గ్రంథము 13వ అధ్యాయము 22 చదువుతానండి. 13:22. పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. మరలా చదువుతానండి. పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. పాపాత్ముల ఆస్తి అంట. ఇంగ్లీష్లో ఏముందంటే sinners అని ఉంది. పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడింది. మరి పాపాత్ములు ఏం లోకంలో కాస్త మీరు ఆలోచించండి. కొందరు అంటా ఉంటారు కదండి, కొందరు అంటారు, అన్న ఇంత న్యాయంగా ఉంటున్నాను కానీ మాకు అంతగా ఇప్పుడు ఆ పాపాత్ములను చూడండి, ఎంత దుర్మార్గంగా వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు చూడండి, వాళ్ళు ఎంత గొప్పగా ఎదిగిపోయారు, వాళ్ళు ఒక్క సంవత్సరంలో వాళ్ళు ఎదిగిపోయారు అని అంటూ ఉంటారు. ఇన్నేళ్ల బట్టి మేము కష్టపడుతున్నాం, కానీ మేము ఇంకా ఎదగట్లేదు, ఇంకా మేము ఇంకా గొప్పవారం అవ్వట్లేదు అని అనుకుంటా ఉంటారు కొందరు కదా, అంటూ ఉంటారు, అన్నారు కూడా, అంటారు కూడా అలాగా. అయితే ఏంటంటే పాపాత్ములు త్వరగా ఎదుగుతారు, సంవత్సరంలోనే ఎదిగిపోతారు పాపాత్ములు. ఎవరంటే పాపాత్ములు? ఇంగ్లీష్లో ఏంటంటే sinners అని ఉంది. ఎవరంటే పాపాత్ములు అంటే అన్యాయం చేసేవారు, దౌర్జన్యం చేసేవారు, అబద్ధాలు ఆడేవారు, ఇంకా చెడును మంచిగా చూపించేవారు. వాళ్ళు త్వరగా ఎదిగిపోతారు, త్వరగా ఎదిగిపోతారు. లంచాలు తీసుకునే వారిని చూడండి, ఆ సంవత్సరంలోనే కోటి రూపాయల ఖరీదైన ఓ ఇల్లు కట్టుకుంటాడు. మరి వచ్చేది ఎంత, రాబడి ఎంత నెలకి? 30,000, 20,000, 30,000 వస్తాయి. కానీ సంవత్సరం లోపే కోటి రూపాయల ఖరీదైన ఇల్లు కట్టేస్తాను. పాపాత్ముల ఆస్తి అంటే వాళ్ళ ఆస్తి అంట ఎవరికి చెందుద్దంట? చివరికి నీతిమంతులకే చెందుద్ది. Praise the Lord, hallelujah. నీతిమంతులకే చెందుద్ది పాపాత్ముల ఆస్తి. బైబిల్లో రాయబడింది, నా సొంత మాటలు కావండి. పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. పాపాత్ములు అంటే ఎవరు? శత్రువులు. శత్రువులను కూడా పాపాత్ములు అంటారు, పాపులు అంటారు. యెహోషువ గ్రంథం ఉంటుందండి. యెహోషువ గ్రంథము 22 అండి, 22వ అధ్యాయంలో ఉంటుందండి. నేను చదువుతాను. 22 7వ వచనం నుండి చదువుతాను. మోషే బాషానులో మనష్షే అర్ధగోత్రముకును యెహోషువ పడమటి దిక్కున యొర్దాను అద్దరిని వారి వారి సహోదరులు మిగిలిన అర్ధగోత్రముకును స్వాస్థ్యములిచ్చిరి. మరియు యెహోషువ వారి నివాసములకు వారిని వెళ్ళనంపినప్పుడు అతడు వారిని దీవించి వారితో ఇట్ల నేను. ఏమంటున్నాడండి ఇక్కడ యెహోషువ? ఏంటంటే యెహోషువ ఇశ్రాయేలును పంపించేటప్పుడు వారిని దీవిస్తున్నాడు. ఏమని దీవిస్తున్నాడు అని అంటే, మీరు మిక్కిలి కలిమి గలవారై అతి విస్తారమైన పశువులతోనూ వెండితోనూ బంగారముతోను ఇత్తడితోను ఇనుముతోను అతి విస్తారమైన వస్త్రములతోనూ తిరిగి మీ నివాసములకు వెలుచున్నారు. మీ శత్రువుల దోపుడు సొమ్మును మీరును మీ సహోదరులను కలిసి పంచుకొనుడి. ఏంటంటే మీ శత్రువుల దోపుడు సొమ్మును, మీ శత్రువుల దోపుడు సొమ్ము. ఏంటంటే శత్రువులు అంటే పాపాత్ములు. ఎవరండి? దోచుకున్నారు, దోచుకున్న దోపుడు సొమ్ము అంట.
దోపుడు సొమ్మును పంచుకోండి అన్న. ఇదేంటన్నా, శత్రువుల అంటే ఒకరిని ఆశించకూడదు కదా. పురుగు వాళ్ళు శత్రువులు అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, వాళ్ళు మనం వాళ్ళ మీద పడి వాళ్ళ దోపుడు సొమ్ము మనము పంచుకోవడం ఏంటంటే దేవుని వాగ్దానం. అవన్నీ దేవుని మాటలో ఉన్నాయి. శత్రువులు అంటే ఎవరు? పాపాత్ములు. శత్రువుల దోపుడు సొమ్ము అంట వాళ్ళకి ఎక్కడి నుండి వచ్చింది అని అంటే వాళ్ళు దోచుకున్నారు. వాళ్ళు దోచుకొని సంపాదించేశారు. ఎవరి కొరకు తెలుసా? నీతిమంతుల కొరకు. Praise the Lord, hallelujah. చివరికి నీతిమంతులకే దక్కుద్ది. యెహోషువ వారిని దీవిస్తూ అంటున్నాడు కదా, అక్కడ ఆశీర్వాదాలు చాలా ఉన్నాయి. ఇక్కడ దీవెనలు పశువులతోను వెండితోను ఇనుముతోను మీరు తిరిగి వెళుతున్నారు. దోపుడు సొమ్మును శత్రువుల యొక్క దోపుడు సొమ్మును మీరు ఏమంటున్నాడు ఇక్కడ? మీ శత్రువులు దోపుడు సొమ్మును మీరును మీ సహోదరులను కలిసి పంచుకొనుడి. ఎవరు సొమ్ము అంట? ఒకరు న్యాయంగా సంపాదించిన సొమ్మును కాదు, దోపుడు వాళ్ళు దోచుకున్నారు. మీరు కూడా దోచుకోమని చెప్పట్లే, మీరు కూడా పంచుకొనుడి. వాళ్ళ అది అన్యాయంది, అది పాపాత్ముల సొమ్ము. అది మీ న్యాయంగా అయితే మీకే చెందాలి. ఎవరికండి? నీతిమంతులైన మీకే చెందాలి. ఉదయకాలస్సులు ప్రేమటి వారులారా, అన్యాయం చేయబడ్డావా? అన్యాయం చేశారు నిన్ను. చివరికి ఆ అన్యాయస్తులే, ఆ పాపాత్ముల సొమ్మే మరలా నీ యొద్దకు వచ్చుద్ది. పాపాత్ముల సొమ్ము నీవు అనుభవిస్తావు. అన్యాయస్తులకు సొమ్ము ధనము చివరికి నీతిమంతులకే చెందుద్ది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి, ప్రార్థన ఏకీభవించండి. మహాగణుడ, పరిశుద్ధుడగు దేవ, మీ పాదాల వందనాలు తెలియజేసు. అయ్యా, పాపాత్ముల సొమ్ము, పాపాత్ముల ఆస్తి నీతిమంతుల కొరకు ఉంచబడింది. అవును ప్రభా, శత్రువుల దోపుడు సొమ్ము దోచుకొని పెట్టుకున్నారు. యెహోషువ అన్నట్టుగా అది పంచుకోండి, అదంతా నీతిమంతులకే, అది మీదే, పంచుకోండి. దోపుడు సొమ్ము అది. చివరికి ప్రభు తండ్రి, ఆ దోపుడు సొమ్ము అంతా నీతిమంతులకే చెందుద్ది. నీతిమంతులకే పాపాత్ముల ఆస్తి అంతా వారు సంపాదించినంత నీతిమంతులకే ఇవ్వబడుద్దని ఈ వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభువానికి స్తోత్రములు. హల్లెలూయా. ఎవరైనా అన్యాయంగా ప్రభువా, ఎవరైనా అన్యాయంగా చేయబడితే ప్రభు ఇదిగో తండ్రి, ఎవరైనా అన్యాయం చేస్తే అదంతా ప్రభు ఇదిగో తండ్రి మరలా నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you, God bless you all. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord, praise.